పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ysrcp పార్టీ కార్యాలయంలో స్వయం సహాయక సంఘాల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం గుడాల శ్రీహరి గోపాలరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గుడాల శ్రీహరి గోపాలరావు మాట్లాడారు.
మధ్యతరగతి ఉన్న వాళ్ళు మనం తిన్నామో లేదో కూడా చెప్పుకోలేని ఆత్మ. ప్రతి రాష్ట్రంలో జనాల్ని రోడ్డు మీద వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అత్తులు అత్తుకొని మన కుటుంబాలను కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క అవకాశం వస్తుంది మనకి, ఓటు అన్నారు.
రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అక్క చెల్లెమ్మలకి నేను ఒక చిన్న మనవమ్మ. ఇప్పుడు నేను పబ్లిక్లోకి వచ్చినప్పుడు నన్ను నా అక్క చెల్లెమ్మలో ఒక విషయం అడిగారు. వాస్తవానికి ఇది ఇలా ఇది ఇలా జరగడానికి కారణం ఆ రోజు వైఎస్ జగన్మోహన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే అరవై తొమ్మిది ఎకరాల భూమిని ఆ రోజు కాంగ్రెస్ సహాయంలో మన గున్నం నాగబాబు గారు ఇన్ఛార్జిగా ఉండగా కొనడం జరిగింది. ఆ భూమిని tdp గవర్నమెంట్ నెక్స్ట్ అనదర్ మన ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే రామానాయుడు గారు సమయంలో ఆయన రెండు వేల పద్నాలుగులో ఏం చేశారంటే దాన్ని దానికి తోడుగా ఒక వంద నూట నూట ఇరవై ఎకరాలు కొని యాభై యాభై ఐదు గజాల కాడికి ఏదైతే ఇప్పుడున్న సోదరి అక్క చెల్లెమ్మలకి విడివిడిగా ఎవరి స్థలం వాళ్ళకి ఇచ్చి ఉంటే ఈ సమస్య ఇప్పుడు వరకు ఉండేది కాదు, ఎప్పుడూ క్లియర్ అయిపోయేది. కానీ గమనించండి ఒక నిమిషం, మీరు ఏంటంటే ఆవేశంలో ఉంటున్నారు కాబట్టి మీకు ఆ మాట మాకు ఇవ్వలేదు అనేసి మీరు మాట్లాడుతున్నారు. కానీ పూర్తిగా అవగాహనతో మాట్లాడితే మీకు కూడా అర్థమవుతుంది. ఆ రోజు ఏదైతే రెండు వేల పదిహేడులో మా రాజశేఖర రెడ్డి గారు కొన్న అరవై తొమ్మిది ఎకరాల భూమిని వీళ్ళు tdp గవర్నమెంట్ వాళ్ళు ఈ టిడ్కో హౌసెస్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టి మీ అందరి దగ్గర చంద్రబాబు నాయుడు గారు అయినా రామానాయుడు గారైనా చేసింది ఏంటంటే మోసం. ఆ రోజు లక్ష రూపాయలు ఇల్లు అని చెప్పేసి లక్ష కట్టించుకున్నారు, యాభై వేలు ఇల్లు అని చెప్పి యాభై వేల రూపాయలు కట్టించుకున్నారు. అలాగే కట్టించుకున్న తర్వాత కూడా అందులో కూడా నిజాయితీ లేక నిజాయితీ లేని అప్పటికీ ప్రజల్ని మోసం చేయాలి, మోసం చేస్తూనే ఉంటాను, ఏమీ చేయలేరు, పాలకులు టౌన్లో ఉన్న ప్రజలకి ఏమీ తెలియదు, అమాయకులే అనే ఒక ఉద్దేశం పూర్వకంగానే అతను చేసిన ఒక దౌర్భాగ్యపు పని ఏంటి అంటే ఆ రోజునే వేరే కంపెనీ వాళ్ళు రెండు వేల పదిహేడులో తొమ్మిది వందల యాభై రూపాయలకి ఒక ఎస్ఎఫ్టి నిర్మించడానికి నేను ఒక కాంట్రాక్టర్నే, నేను ఒక కన్స్ట్రక్షన్.